హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ వామన్నం అండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మీ ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి ఈ rice చేసి పెట్టండి, వాళ్ళకి బాగా ఆకలి పుడుతుంది. పెద్దవాళ్ళలో కూడా ఆకలిగా లేకుండా ఉండి ఏమీ తినాలనిపించదు. ఆ సమయంలో ఈ rice ని ప్రిపేర్ చేసుకుని తినండి. అంతేకాకుండా గ్యాస్ ప్రాబ్లం ఉన్న వారికి కూడా ఈ rice చక్కగా ఆరోగ్యానికి చాలా మంచిదండి. నోటికి రుచిగా కమ్మగా తినాలనుకున్నప్పుడు క్విక్గా 5 నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చండి ఈ rice ని. రుచి కూడా చాలా బాగుంటుంది. ఇలాంటి హెల్తీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు తన తయారీ విధానాన్ని చూసేద్దామండి. ముందుగా అన్నాన్ని ఇలా పొడి పొడిలాడుతూ వండుకుని ఉంచుకోవాలండి. పొడి పొడిలాడుతూ అంటే మరీ బిరుసుగా కాకుండా ఈ విధంగా కొంచెం మెత్తగా ఉండే విధంగానే వార్చుకోండి. మరీ బిరుసుగా అంటే ఆల్రెడీ చెప్పాను కదండి, మనకు ఆకలిగా లేని సమయంలో చేసుకుంటాం ఎక్కువగా ఈ rice నేను చెప్పాను కదా. అందుచేతను మరీ బిరుసుగా అంటే తొందరగా తిన్నది అరగదు కాబట్టి ఇలా కొంచెం మెత్తగానే వార్చుకోండి. ఆ తర్వాత పొయ్యిపై ఒక బాండీ పెట్టుకుని అందులో నెయ్యిని కానీ లేదైనా ఏదైనా పప్పుల నూనెని కానీ వేసుకోండి. ఇలా వేసుకుంటే మనం చేసే rice అనేది మరింత టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ నువ్వుల నూనె వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ చాయ్ మినపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసి ఆ తర్వాత ఒక వెల్లుల్లిపాయని పొట్టు వలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయని వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పోపు కొంచెం బాగా కలర్ మారేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇక్కడ వెల్లుల్లి అనేది ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. కానీ వెల్లుల్లిపాయ తింటే చాలా మంచిదండి. వెల్లుల్లిపాయ తినడం వల్ల మనం తిన్న ఆహారం ఏదైనా సరే త్వరగా డైజెస్ట్ అవుతుందట. ఆ తర్వాత ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వామ్ అండి. వాము ఒక టేబుల్ స్పూన్ వేసుకుని బాగా వేయించుకోండి. మంచి కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోండి. ఇది వేగి కొలది మంచి సువాసన వస్తుందండి, కమ్మటి వాసన వస్తుంది. అప్పటి వరకు కూడా బాగా వేయించుకోండి. ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు, ఒక 4 ఎండుమిర్చిని ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. ఎండుమిర్చిని చూసి వేసుకోండి. ఆల్రెడీ వామ్లో ఘాటు శాతం ఉంటుంది కాబట్టి ఎండుమిర్చిని తక్కువగా వేసుకోండి. ఇలా ఎండుమిర్చి కరివేపాకు కూడా వేగిన తర్వాత ఇందులో ఇప్పుడు కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకుని బాగా వేయించుకోవాలి. సాల్ట్ మీకు సరిపడా వేసుకోండి. ఇలా సాల్ట్ పసుపు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ముందుగా మనం పక్కన పెట్టుకున్న అన్నాన్ని ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. గ్యాస్ని చిన్న మంటపై పెట్టుకుని పైకి కిందకి టాస్ చేసుకుంటూ బాగా కలుపుకోండి. ఇలాంటి రైస్లు చేసుకునేటప్పుడు అన్నం పలుకుగానే ఉండాలి కదా, మరి మెత్తగా వండుకుంటే ముద్దలా అవుతుంది కదా అనే డౌట్ రావచ్చండి మీకు. దీనికోసం ఒక టిప్ చెప్తాను మీకు. అన్నం ఉడికేటప్పుడు దగ్గర పడుతుంది కదా, ఆ దగ్గర పడినప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. మీరు అన్నాన్ని మెత్తగా వండినా కానీ ఇలా పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇలా rice వేసుకున్న తర్వాత ఇలా టాస్ చేసుకునేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా చేసుకోండి, లేకపోతే మెత్తబడిపోతుంది. ఈ వామన్నాన్ని అయితే మేము వారంలో 2 సార్లు అయినా చేసుకుంటామండి కనీసం.
వామ్ని ఇలా రెసిపీస్లో కానీ లేకపోతే వాటర్లో మరిగించి కానీ తీసుకుంటే మనకి కడుపుకి తిన్న ఆహారం బాగా డైజెస్ట్ అవుతుందండి. గ్యాస్ ప్రాబ్లం కూడా ఉండదు. ఆరోగ్యానికి వాము చాలా మంచిది. ఎప్పుడైనా మీకు భోజనం చేసిన తర్వాత హెవీగా ఉందనుకోండి, ఇలా కొద్దిగా జీలకర్ర, కొద్దిగా వాము, ధనియాలు కలిపి మీరు నోట్లో వేసుకుని నమిలి తర్వాత ఒక అర లీటర్ నీళ్ళు తాగండి. ఒక 10 మినిట్స్ తర్వాత చాలా రిలీఫ్గా అనిపిస్తుంది మీకు. చూసారు కదండి వామన్నం తయారు చేసుకునే విధానాన్ని. ఇలా తయారు చేసుకుని వేడి వేడిగా సర్వ్ చేసుకుని తినండి. ఈ రెసిపీ తయారు చేసే విధానం కానీ నా టిప్స్ కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. మరి ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. See next video. Bye bye.